భగవంతుడు భక్తవత్సలుడు. ఆయన భగవద్గీతలో చెప్తున్నాడు, అర్జున నమే భక్త ప్రణశ్యతి, నా భక్తుడు నష్టపోడు, నష్టపోడు ప్రపంచానికి చెప్పంటున్నాడు. కురుక్షేత్ర సంగ్రామానికి ముందు దుర్యోధనుడు అర్జునుడు సహాయం కోసం కృష్ణుడి దగ్గరికి వచ్చారండి. కృష్ణుడు నటిస్తున్నాడు, పడుకున్నాడు. మొదట దుర్యోధనుడు వచ్చాడు. భగవంతుడిని చూసి నిద్రిస్తున్నాడని పాదాల దగ్గర ఒక సింహాసనం ఉంది, తల దగ్గర ఒక సింహాసనం ఉంది. పాదాల దగ్గర కూర్చోబోయి అహంకారి గోవులను మేపుకునే గోపాలుడి పాదాల దగ్గర నేను కూర్చోవడం ఏంటని చెప్పి తల దగ్గర పోయి కూర్చున్నాడు. అర్జునుడు వచ్చాడు, ఆ పాదాలు చూశాడు, తిరువడి ఆ పాదాలు చూసి నమస్కరించుకొని తన్మయత్వంతో ఆ పాదాలే దర్శిస్తూ ఆనంద బాష్పాలు కారుస్తూ అక్కడే కూర్చున్నాడు. స్వామి ఆయనకేంటి నిద్ర, దప్పిక, దాహము, ఆకలి ఏముండవు ఆయనకి. నటిస్తున్నాడు. లేచాడు. లేచేటప్పుడు ఎవరైనా వెనక్కి చూస్తా లేస్తారా? లేరు కదా, ముందు చూస్తా లేస్తారు. ముందు ఎవరున్నారు పాదాల దగ్గర? అర్జునుడు ఉన్నాడు. అర్జునుడు చూశాడు. లేచి, ఏ అర్జున ఎప్పుడు వచ్చావు ఏంటి అని కుశల ప్రశ్నలన్నీ అడిగాడు. వీడు వెనకాల టెన్షన్ పడుతున్నాడు, నేను ముందు వచ్చాను, నన్ను చూడనే చూడలేదు అని చెప్పి. కొంతసేపటికి వెనక్కి తిరిగాడు, చూశాడు. ఆ స్వామి నేను ముందు వచ్చా అన్నాడు. స్వామి చమత్కారం, ఆ నువ్వు ముందొచ్చావా, ముందు నేను అర్జునుడిని చూశాలే అన్నాడు. మళ్ళీ ఆయనకి తెలుసు సొరకలు అంటించడం ఎట్టగో. అంటే ఏమిట్లా వచ్చారన్నాడు. యుద్ధం నిర్ణయింపబడింది కదా, సహాయం కోసం వచ్చామన్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, నేను ఒక పక్షంలో ఉంటాను, ఆయుధం పట్టను, యుద్ధం చేయను. కానీ నాతో సమానమైనటువంటి 10,000 నారాయణ సైన్యం ఒక పక్షాన ఉంటారు, నేను ఒక పక్షాన ఉంటాను. ఎవరు కావాలో కోరుకోండి. అయితే చిన్నవాడు మొదట అర్జునుడిని చూశాను కాబట్టి అర్జునుడికి అవకాశం ఇస్తున్నాను. స్వామి నేను ముందు వచ్చానన్నాడు. ముందు వచ్చినా చిన్నోడు కదయ్యా, ముందు చూశానులే అర్జునుడికి అన్నాడు. అర్జునుడు ఒక క్షణం కూడా ఆలోచించకుండా స్వామి మీరు నాకు కావాలి. దుర్యోధనుడు కపటంగా ఇంకా మిగిలింది 10,000 నారాయణ సైన్యం, అడ్జస్ట్ అయిపోతానని, వాడికి కావాల్సింది అదే. భగవంతుడు అంటున్నాడు, పొరపాటున నువ్వు 10,000 నారాయణ సైన్యాన్ని కోరుకుంటే నేను కౌరవ పక్షాన్ని వెళ్తే యుద్ధం చేస్తే మీరెక్కడ గెలుస్తారా నాయన, అందుకని నేను ఆయుధం పట్టను, యుద్ధం చేయను అని చెప్పి నేను చాలా చమత్కారంగా డిజైన్ చేసి అవకాశం నీకు ఇస్తే నువ్వు 10,000 నారాయణ సైన్యాన్ని కోరుకోకుండా నన్ను కోరుకున్నావేంటి అన్నాడు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, స్వామి 10,000 నారాయణ సైన్యం మా పక్షాన ఉండి యుద్ధంలో మేము గెలిచి ఆ విజయోత్సాహాన్ని పంచుకునేదానికి మీరు మాతో లేనప్పుడు ఆ విజయం మాకు దేనికయ్యా, ఆ విజయం మాకు దేనికన్నాడు. ఇంత శరణాగతుడైన భక్తుడిని చూసిన తర్వాత ఇంకా వీళ్ళని కాపాడకపోతే నేను ఇంకేం చేస్తాను? 10 రోజులు యుద్ధం అయిందంట. యుద్ధమైతే ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ భీష్ముని పిలిచి నోటికొచ్చినట్టు తోలనాడారంట. వీరుడు సూర్యుడు అని చెప్పి సేనాధ్యక్షుని చేస్తే ఒక్క పాండవుని కూడా చంపలేదు, ఎందుకయ్యా నీకు వీరత్వం అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడారంట. మాట్లాడితే భీష్ముడు భీకరమైన ప్రతిజ్ఞ చేశాడంట. ఏ ఆపండి మీ ప్రగల్భాలు, రేపు సూర్యాస్తమం లోపల నేనన్నా జీవించి ఉండాలా, పాండవులన్నా జీవించి ఉండాలని భీకరమైన ప్రతిజ్ఞ చేశాడంట. ఈ ప్రతిజ్ఞ అయిన తర్వాత భగవంతుడు అర్జునుడి గుడారం దగ్గరికి వచ్చాడంట. అర్జునుడు శుభ్రంగా తినేసి పడుకొని గురకబెట్టి నిద్రపోతున్నాడు. తట్టాడు. ఆ స్వామి ఏంటి వచ్చారన్నాడు. కౌరవుల క్యాంపులో ఏం జరిగిందో తెలుసా అర్జున అన్నాడు. వేగులు చెప్తే విన్నాను స్వామి. ఏమి విన్నావన్నా? భీష్ముడు భీకరమైన ప్రతిజ్ఞ చేశాడంట, రేపు సూర్యాస్తమం లోపల ఆయనన్నా జీవించి ఉండాలా, మేమన్నా జీవించి ఉండాలి. మరి అంత ప్రతిజ్ఞ చేస్తే ప్రశాంతంగా పడుకొని ఉన్నావంటయ్యా అన్నాడంట. అప్పుడు అర్జునుడు అంటున్నాడంట, స్వామి ఎవరు మేల్కొని ఒక నిర్ణయం చేస్తే ఆ నిర్ణయం ప్రకారం జరిగేటువంటి మీరు మేల్కొని ఉన్నప్పుడు నేను మేల్కొని ఏం చేస్తాను అన్నాడు. నేను మేల్కొని ఏం చేస్తాను అంతేనంటావా అన్నాడంట. అంతకన్నా ఇంకేముంది స్వామి, రేపు యుద్ధం చేయాలా, మీరు అనుమతిస్తే కొంచెం రెస్ట్ తీసుకుంటాను అన్నాడంట. సరే పడుకో అన్నాడంట. కృష్ణుడు నేరుగా ద్రౌపది దగ్గరికి వెళ్ళాడంట. అమ్మా ద్రౌపది అన్నాడు. ఏంటి స్వామి? నాతో రామ్మా అన్నాడు. ద్రౌపదిని తీసుకొని కౌరవుల క్యాంపు దగ్గరికి వెళ్తున్నాడంట. ఆమె నడుస్తూ ఉంటే పాదరక్షల శబ్దం వస్తుందంట. అమ్మా నీ పాదరక్షలు వదిలేయమ్మా ద్రౌపది అన్నాడు. ఆ పాదరక్షలు వదిలేస్తే కృష్ణుడు అవి తీసుకొని చేతిలో పెట్టుకున్నాడు. ఆయన దోవతి ముందున్నటువంటి కుచ్చెలాగి చీరలాగా కప్పుకున్నాడంట. చేతిలో పాదరక్షలు చీరలాగా కప్పుకొని ద్రౌపది వెనకాల నడుచుకుంటూ వెళ్తుంటే ఎవరో రాణిగారు వెళ్తున్నారు, వెనకాల సేవకురాలు చెప్పులు పట్టుకొని వెళ్తుందని చెప్పి వదిలేశారంట సైనికులు. నేరుగా భీష్ముడు ఈ దుర్మార్గులు మాట్లాడిన మాటల కలత చెంది భగవంతుని మీద ధ్యానంలో కూర్చొని ఉన్నాడు. అక్కడికి తీసుకెళ్లి ద్రౌపదితో చెప్పాడంట, అమ్మా ద్రౌపది భీష్ముడి పాదాలు పట్టుకోమ్మా అన్నాడు. ద్రౌపది వెళ్ళి భీష్ముడి పాదాలు పట్టుకుంటే భీష్ముడు దీర్ఘ సుమంగళీ భవ సౌభాగ్యవతి భవ అన్నాడు. పని అయిపోయింది. ద్రౌపది అంటుందంట, మీ మాటలు అసత్యం కాదు కదా స్వామి అనిందంట. దీర్ఘ సుమంగళీ భవ సౌభాగ్యవతి భవ అంటే ఏంటి? పాండవులు చావరు. ఎవరు దేవి అని కళ్ళు తెరిచాడంట. ద్రౌపది నువ్వెట్లా వచ్చావు ఇక్కడికన్నాడంట. ఇటు చూపించిందంట. ఈయనేమో చేతిలో చెప్పులు పెట్టుకొని ముసుగేసుకొని ఉన్నాడు. ఎవరది అన్నాడంట. ముసుగుదీలా. ఎవరది అన్నాడంట. ముసుగుదీలా. భీకరంగా గర్జించాడు. ఏ ఎవరది అన్నాడంట. అప్పుడు మెల్లిగా ముసుగు తొలగిస్తే కమలాక్షుడు, ఏ దేవదేవ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నీ భక్తులను కాపాడటం కోసం ఏ స్థాయికి దిగజారిపోతావు, ఆ చేతిలో చెప్పులేంటి, ఆ ముసుగులేంటి స్వామి అని చెప్పి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించి స్తోత్రం చేస్తున్నాడంట భీష్మ పితామహుడు. ఇది నా స్వామి, ఇది నా స్వామి. తన భక్తుల కోసం ఏ స్థాయికన్నా దిగజారుతాడు, ఏ స్థాయికన్నా వెళ్తాడు, వాళ్ళని కాపాడడం కోసం ఏమైనా చేస్తాడు, ఏమైనా చేస్తాడు. మరి కృష్ణుడట్ట రాముడెట్టానో చెప్తాను చూడండి. అరణ్యవాసం చేస్తూ ఉంటే పాదరక్షలు లేకుండా తిరిగాడంట. ముళ్ళు గుచ్చుకున్నాయంట పాదాలకి, గుచ్చుకుంటే రక్తం దారులుగా కారుతుందంట. లక్ష్మణ స్వామి తీయడానికి ప్రయత్నిస్తే ఒప్పుకోవట్లేదట, ఉండని ముళ్ళు అంటున్నాడంట. అంటే ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 7 రోజులు అయిపోయింది, ఆయన తీయట్లేదు ముళ్ళు. సీతమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, అమ్మా ఆ ముళ్ళు పాదాలకు గుచ్చుకొని రక్తం కారుతుంటే నేను తట్టుకోలేకుంటున్నాను, మీరన్నా చెప్పండి అమ్మా అనుమతించమని ఆ ముళ్ళు తీయమని చెప్పి అన్నాడంట. అంటే అంటే వెళ్ళిందంట, స్వామి ఆ ముళ్ళు తీయడానికి మీరు అనుమతించవచ్చు కదా, ఆ ముళ్ళు గుచ్చోనుంటే నేను చూడలేకుండా ఉన్నాను అంటున్నాడు లక్ష్మణుడు, అనుమతించండి అంటే. అప్పుడు రాములు వారు అంటున్నారంట, సీత నేను ఒక మాట ఇచ్చాను, నా పాదాల ఆశ్రయం తీసుకున్న ఎవరైనా తిరస్కరించనని నేను మాట ఇచ్చాను. ఆ ముళ్ళు నా పాదాల ఆశ్రయం తీసుకున్నాయి, తీసేస్తే తిరస్కరించినట్టు మాట తప్పిన వాడిని అవుతాను, అందుకని ఆ ముళ్ళు తీయంటున్నాను. నా పాదాల ఆశ్రయం తీసుకున్న వాళ్ళని ఎవరిని తిరస్కరించరని చెప్పాను, ఎవరిని తిరస్కరించరని చెప్పాను. విభీషణుడు వచ్చాడంట రాముల వారి దగ్గరికి లంకలో. వస్తే పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అన్నాడంట. రామచంద్రుల వారు అన్నారంట, విభీషణ కలత చెందొద్దు, నిన్ను లంకకు రాజును చేస్తానన్నాడంట. అంటే అక్కడున్న వానరాలు అన్నారంట, స్వామి ప్రతి నిమ్మ చెట్టు కాసిన నిమ్మకాయ పుల్లగానే ఉంటది, రావణాసురుడు ఎటువంటి వాడు, కుంభకర్ణుడు ఎటువంటి వాడు, శూర్పణఖ ఎటువంటిది, అటువంటి దుర్మార్గుల కుటుంబంలో పుట్టాడు ఈ విభీషణుడు, ఇతన్ని రాజును చేస్తానని మీరు హామీ ఇస్తున్నారు. అప్పుడు రాములు వారు అన్నారంట, వానరోత్తములారా, విభీషణుడే కాదు రావణుడు వచ్చి శరణు పొందిన రాజుని చేస్తానన్నాడంట. మరి విభీషణుడికి ఇక్కడ రాజుని చేస్తానని మాట ఇచ్చారు, రావణుడు వచ్చి శరణు పొందితే ఎక్కడ రాజుని చేస్తారండి అన్నారంట. అయోధ్యకు రాజుని చేస్తానన్నాడు. మరి రావణుణ్ణి అయోధ్యకు రాజుని చేస్తే మరి భరతుడి సంగతి ఏంటి, మీ తండ్రికి మాట ఇచ్చారు కదా అన్నాడంట. అయోధ్యకు రావణుణ్ణి రాజుని చేస్తే భరతుణ్ణి వైకుంఠానికి రాజుని చేస్తానన్నాడంట. భరతుణ్ణి వైకుంఠానికి రాజుని చేస్తే మీ పరిస్థితి ఏంటి, మీరెక్కడుంటారన్నాడంట. నాకెక్కడా ప్రదేశం లేకపోతే నా భక్తాగ్రేసుడైనటువంటి హనుమంతుని యొక్క హృదయ సామ్రాజ్యంలో నేను కొలువు ఉంటాను, నాకు ప్రదేశాలతో పని లేదన్నాడు. ఇది నా రాముడు, ఇది నా రాముడు.